Hi viewers, welcome to V S R Dairy Farm Piduguralla. రెండో ఈత మూర్రా జాతి పాడి గేద అమ్మబడును. ఈ గేద పాల కెపాసిటీ రోజుకి పది లీటర్లు. ఈ గేద ధర లక్షా పదిహేను వేలు బేరాం మాట్లాడుకోవచ్చు. మా వద్ద మూడు వందల అరవై ఐదు రోజులు సూడి, పాడి గేదెలు అమ్మబడును. అడ్రస్ పిడుగురాళ్ళ, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్. Cell number six two eight one three three one six four one. More videos please like మరియు షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.